సామాన్య ప్రజల జీవితం. పేద ప్రజలు నూలుగుడ్డలే వాడారు. క్యాన్వాస్ లాంటి ముతక దుస్తుల్ని సైతం వీరు ధరించినట్లు కనిపిస్తుంది. స్త్రీలు పొట్టి లంగాలు ధరించారు. సామాన్య ప్రజలు నడుం కింద భాగం దాకా దుస్తులు ధరించి నడుం పై భాగమంతా అర్ధదిగంబరంగా ఉండేవారు. పేద ప్రజలు మట్టి, రాగితో చేసిన నగలు పెట్టుకున్నారు. సంపన్నులు రత్నాలు వినియోగించగా సామాన్యులు రాళ్లు వాడారు. హరప్పా నగరంలో కూలీల, బానిసల ఇళ్ల వరుసలు బయల్పడ్డాయి. ప్రతి ఇంట్లో రెండే రెండు గదులున్నాయి. ముందు గదిలో స్నానానికి ఇటుక వేదిక, నీటి గొట్టాలు ఉన్నాయి. వెనుక గది చాలా చిన్నది. కూలీల ఇళ్లన్నిటికీ కలిపి ఒకే ఒక బావి ఉంది. సింధు ప్రజలు గోధుమ, బార్లీ, వరి, ఖర్జూరం, కూరగాయలు, పళ్ళు, పాలు, అనేక రకాల మాంసాలు, చేపలు, గుడ్లు వాడారు. గొర్రెలు, బర్రెలు, ఎద్దులు, గాడిదలు, ఏనుగులు, ఒంటెలు ఇత్యాది జంతువుల్ని మచ్చిక చేసి వారు పెంచారు. గంగిరెద్దు లాంటి ఎద్దు సింధు ముద్రికలపై తరచుగా కనిపిస్తుంది. ఏనుగుబోతు ఖడ్గమృగం, పెద్దపులి, కోతి, కుక్క, పిల్లి, ఎలుగుబంటి, డేగ, ముంగీస, ఉడత, చిలక, నెమలి, కోడి వగైరాలు మట్టితో చేసిన ఆట వస్తువులపై మనకు కనిపిస్తాయి. నాటి వారు రాకపోకలకి ఎడ్ల బండ్లనే ఉపయోగించారు.